Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ముందుగా మీ అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి కృష్ణాష్టమి రోజు వ్లాగ్ అనమాట. సో ఇంక ఇవాళ స్పెషల్గా నేను నైవేద్యం ఏం చేస్తున్నాను అంటే కాలాకండ అయితే చేస్తున్నానండి, అదే పాల్కోవా. ఇప్పుడు మనము రెగ్యులర్గా పరమాన్నం, పాయసం ఇవే కదా చేస్తూ ఉంటాం. సో ఇంక ఇవాళ కృష్ణుడికే కాదు, మా ఇంట్లో ఉండే మా చిన్న కృష్ణులకు కూడా చాలా ఇష్టం ఈ పాల్కోవా అంటే. సో దేవుడికి పెట్టిన తర్వాత ఖచ్చితంగా మనం పిల్లల కోసమే కదా చేస్తాము. సో అందుకని చెప్పేసి ఇవాళ వాళ్ళు తినేలాగా పాల్కోవా అయితే చేస్తున్నా. చాలా ఈజీ. మామూలుగా పాల్కోవా ఈజీయే, కాకపోతే చాలా టైం పట్టేస్తుంది ఆ పాలంతా ఇంకడానికి. సో అందుకని ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే ఒక ప్యాకెట్ పాలు అయితే గిన్నెలో వేసుకున్నాను. ఒక ప్యాకెట్ అంటే హాఫ్ లీటర్ పాలైతే వేసేసి ఇదిగోండి సిమ్లో పెట్టి ఒక ప్యాకెట్ కాస్త అర ప్యాకెట్ అయిపోయే వరకు బాగా మరగాలన్నమాట. అసలు వాటర్ ఏం వేసుకోకూడదు, ప్యూర్ పాలే. సో ఇలా కలుపుతూ ఉండాలి. అలాగే నేను ఒక పావు కేజీ పన్నీర్ ఉంటుంది కదా, సో పన్నీర్ని నీట్గా కడిగేసి ముక్కలు కట్ చేసేసి ఇదిగోండి ఇలాగ మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. సో ఈ పన్నీర్ వేయడం వల్ల పాలకోవా అనేది త్వరగా అయిపోద్ది, మనకు ఒక 15 to 20 మినిట్స్లో అయిపోద్ది. లేదు అంటే మనం మొత్తం పాలతోనే చేయాలి అంటే 2 లీటర్స్ పాలు స్టవ్ మీద పెడితే చాలా టైం పడుతుంది, కనీసం గంట పైన పడుతుంది అదంతా ఇంకడానికి. సో అందుకని నేను త్వరగా అయిపోవాలి కాబట్టి పన్నీర్తో చేస్తున్నాను అనమాట. సో టైం కూడా సేవ్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా ఒక ప్యాకెట్ పాలల్లో పాలన్నీ కొంచెం ఇంకిన తర్వాత ఒక పావు కేజీ పన్నీర్ని మిక్సీ చేసేసుకొని ఆ పన్నీర్ అంతా కూడా ఇలా పాలల్లో వేసేసుకొని సిమ్లో పెట్టేసి మొత్తం అందులో ఉన్న వాటర్ అంతా కంప్లీట్గా ఇంకిపోవాలన్నమాట. సో వాటర్ అంతా ఇంకిపోయి ఇదిగోండి ఇలాగ కలుపుతూనే ఉండాలి, వాటర్ అయితే మొత్తం వెళ్ళిపోవాలన్నమాట. వాటర్ ఉన్నప్పుడే కనుక మనం పంచదార వేసుకున్నాం అనుకోండి, మనకి ఎలా అవుతుందంటే చూడండి కండెన్స్డ్ మిల్క్ లాగా కొంచెం పాకం పాకంగా ఉంటుంది, ఇలా గుల్ల కట్టదు. కాబట్టి మ్యాక్సిమం అంటే వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత లాస్ట్లో ఒక 150 గ్రామ్స్ అంటే మనం ఎంత పన్నీర్ తీసుకుంటామో అందులో హాఫ్ పంచదార తీసుకోండి, సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ తీసుకుంటే మరి స్వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి హాఫ్ పంచదార అయితే తీసుకోవాలి పన్నీర్లో హాఫ్ పంచదార లాస్ట్లో వేసేసి ఇలా మొత్తం అంతా కలిపేసేస్తే అంతేనండి, అయిపోద్ది మన కలాకండ్ kova. దీన్ని మనము క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి అంటే ఏదైనా ఒక ట్రేలో వేసేసుకొని కొంచెం గట్టిగా ప్రెస్ చేసేస్తే చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేసుకుంటే క్యూబ్స్ లాగా కూడా అయిపోద్ది. కానీ నాకు ఇలాగే ఇష్టం, అందుకని చెప్పి ఇంక ఇలాగే చేసా. దీంట్లో కొంచెం మిల్క్ పౌడర్ యాడ్ చేసుకున్నారనుకోండి, మనం చిన్న చిన్న బాల్స్ లాగా అంటే ఇప్పుడు kova బిళ్ళలు అంటారు కదా, సో అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ప్రస్తుతానికి నా దగ్గర పౌడర్ లేదు, అంటే మిల్క్ పౌడరు, అందుకని చెప్పేసి ఇంక ఇలాగే కలాకండ్ లాగా చేసి దేవుడికి పెట్టేసా అంతే. ఇంక వేరే నైవేద్యాలు ఏం చేయలేదు, ఎందుకంటే ఏం లేదండి, చేసినా సరే ఇంట్లో తినట్లేదు, అందుకే ఇంకా సింపుల్గా ఇలాగా కళాఖండ్ చేసేసి ఇలా పెట్టేసాను అనమాట దేవుడి దగ్గర. ఫస్ట్ అయితే నార్మల్గా దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇక్కడ కృష్ణుడిని, వెంకటేశ్వర స్వామిని ఇలా చిన్న టేబుల్ మీద పెట్టి ఇలా పెట్టుకొని దీపారాధన అయితే చేసుకుంటా ఉన్నాను.
అయితే
పూజ చేసే కంటే ముందు ఇంక ఇలా నైవేద్యం అది చేశాను. చేసేసి ఇంకా పూజ చేద్దాం అని చెప్పేసి ఇంకా అవన్నీ డెకరేట్ చేస్తూ ఉన్నా. అప్పుడు మన subscriber ఒకళ్ళు అయితే ఇంటికి వచ్చారండి, రాజమండ్రి నుంచి మౌనిక అని చెప్పి. తను పెళ్ళికి వచ్చిందనమాట, వాళ్ళ రిలేటివ్స్ది ఎవరిదో పెళ్ళి ఉంటే వైజాగ్కి వచ్చింది. సో వచ్చి తను వెళ్ళిపోతుందంట నన్ను చూడకుండానా. సో పాపం ఆ అక్కని చూడకుండా వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను అని చెప్పి వాళ్ళ వారికి లేదా వాళ్ళ అమ్మకి అలా చెప్తూనే ఉందంట. ఎలా అయినా చూసేసి వెళ్ళాలి అంటే పాపం వాళ్ళ ఆయనేమో సరే తీసుకెళ్తానులే అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చారంట. నాకైతే చాలా ఆనందం అనిపించింది. తను నన్ను చూసి ఇంకా అసలు ఎంత ఎమోషనల్ అయిపోయిందంటే అసలు చూడకుండా వెళ్ళిపోతానేమో అనుకున్నాను అక్క, నాకైతే చాలా ఆనందం అనిపించింది నిన్ను చూశాక అని చెప్పి. నిజానికి నాకు కూడా అంతే ఆనందం అనిపించింది. ఎందుకంటే నేను ఎక్కడో ఉంటా, నేను ఇంట్లో నాలుగు గోడల మధ్య ఉన్నాను, అలాంటిది నన్ను మీరు ఎంత ఇష్టంగా అభిమానిస్తుంటే నాకు ఇంకా ఆనందం కాకుండా ఎలా ఉంటుంది చెప్పండి. అది కాకుండా కృష్ణాష్టమి రోజు ఇద్దరు చిన్న పిల్లలు, తనకి నాకు తెలిసి 5-6 మంత్స్ ఉంటాయేమో చిన్న బాబు, అంత రిస్క్ తీసుకొని పిల్లల్ని తీసుకొని మరీ వచ్చింది అంటే ఇంక నా మీద తనకి ఎంత ఇష్టం ఉందా అనిపించింది నాకైతే. అది కృష్ణాష్టమి రోజు బాబుని తీసుకొని వచ్చేసరికి నిజంగా కృష్ణుడు వచ్చాడనే అనిపించింది నాకైతే. చిన్న బాబు అనమాట. కాకపోతే వీడియో తీయలేకపోయాను, అంటే ఇంకా పిల్లలతో ఉన్నారు, సో ఇంక వాళ్ళు బయలుదేరిపోయారు కదా, ఇంక నేను వీడియో తీయలేదు. తను ఫొటోస్ అవి తీసుకుంది కానీ ఇంకా నాకు ఇంకా కుదరలేదన్నమాట. సో ఇంకా అలా అయిపోయింది. కానీ నిజానికి చెప్తున్నాను కదా, నాకు కూడా చాలా ఆనందం అనిపించిందండి. రాజమండ్రిలో ఉంటారంట వాళ్ళు. సో అలా అంటే ఇంకా అలా ఒక్కొక్కరిని మళ్ళీ గుడికి వెళ్ళాను నేను యాక్చువల్గా. ఇంక ఇక్కడైతే ఇంట్లో దీపారాధన అయితే చేసేసుకొని ఇంకా కృష్ణాష్టకం అవన్నీ చదువుకొని గుడికి అయితే వెళ్ళాం. అయితే పిల్లలు రాలేదు. గుడికంటే తెలుసు కదా, ఇంకా పిల్లలు మేము రావమ్మా అంటారు. అది కాకుండా కొంచెం దూరం అంటే ఇస్కాన్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. కానీ ఇదిగోండి అసలు ఎంత జనం ఉన్నారో, అసలు కాలు తీసి కాలు పెట్టలేకపోతున్నాం, అంత జనం ఉన్నారు. ఆ ట్రాఫిక్ క్లియర్ అవ్వడానికి మాకు 15 మినిట్స్ పట్టింది. అంటే ఆ గుడి నుంచి రుషికొండకు వెళ్ళడానికి, ఆ రుషికొండ ముందు ఉంటుంది కదా ఇస్కాన్ టెంపుల్, సో అక్కడి నుంచి ముందుకు గుడికి వెళ్ళడానికి మాకు 15 మినిట్స్ పట్టింది, అంత ట్రాఫిక్ ఉంది. ఇంకా గుడికి వెళ్ళే సాహసం చేయలేదన్నమాట. ఇంకా అలా గుడికి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంక పిల్లలు అయితే ఇంక మేము ఇంట్లో ఉంటాం, మీరు వెళ్ళొచ్చేయండి, అది అంత దూరం కదా, బండి మీద సరిపోవట్లేదండి, మేము నలుగురం, కార్ అయితే తీసుకోవాలి, మరి ఆ దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో తెలీదు కార్ తీసుకోవడానికి. సో ప్రస్తుతానికైతే మాత్రం ఇంక నేను మా వారు దారిలో కనిపించిన కృష్ణుడికి దండం పెట్టుకొని రుషికొండకైతే వచ్చేసాము. ఎందుకంటే అంత జనాల్లో దేవుణ్ణి చూసిన సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు నాకు, అందుకని చెప్పేసి ఇంకా యాజ్ యూజువల్ మా డాడీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. సో ఇదిగోండి, బాగుంటుందండి గుడి. అంటే అంత రద్దీ ఉండదు, అలా అని చెప్పేసి ఖాళీ ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. దర్శనం కూడా త్వరగానే అయిపోద్ది. ఇంక మాకైతే చాలా త్వరగా అయిపోయింది. రాను పోను జర్నీయే పట్టేసింది, 1 అవర్ రావడానికి 1 అవర్ పోవడానికి. అక్కడైతే ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాం గుడిలో అయితే, తక్కువ తక్కువ సేపే ఉన్నాం, కానీ రాను పోను 2 అవర్స్ పట్టేసింది. అంటే బాగా దూరం కదా రుషికొండ. సో అది ఇదిగోండి, అసలే కృష్ణాష్టమి కదా, కొంచెం మంచిగా పిల్లలందరూ దాండియా అది ఆడుతూ ఉన్నారు. చాలా బాగుందన్నమాట గుడి అంతా కూడా చాలా కలకలలాడుతూ ఉంది. ఇంకా నేనైతే ఇంట్లో సింపుల్గా చేసుకున్నాను పూజ, హడావిడిగా ఏం చేయలేదు. ఎందుకోనండి కొంచెం బాడీ అంటే ఫీవర్ వస్తుంది, మధ్య మధ్యలో కొంచెం ఫీవర్ అలా ఉంది, ఒళ్ళంతా బాగా అలసిపోయింది అనమాట ఒక 1 వీక్ నుంచి. అసలు ఎందుకో తెలియట్లేదు కానీ కొంచెం వీక్గా ఉన్నాను. ఇంక అందుకే ఇవాళ సింపుల్గా ఒక నైవేద్యం చేసేసి ఇంట్లో పూజ అయితే చేసుకొని ఇంక ఇలా వచ్చాను గుడికి. ఇలా వచ్చి అంటే దర్శనానికి వెళ్తున్నాను, మళ్ళీ మన subscriber ఇంకొకళ్ళు కనిపించారనమాట గుడి దగ్గర. సో వాళ్ళు వైజాగ్లోనే ఉంటారంట, కాకపోతే తను కూడా నేను వీడియో తీయలేదు, అంటే బాగోదు కదండి అందుకని చెప్పి ఇంక తీయలేదు. సో తన పేరు అయితే మర్చిపోయాను, తను కూడా డైలీ చూస్తారంట, నన్ను చూసి తను కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారంట. అయితే ఇంక తను వాళ్ళ అమ్మాయి వచ్చారు. ఇంక అలా వాళ్ళతో మాట్లాడుతుంటే పాపం మా వారేమో ఆ క్యూలో మళ్ళీ జనం ఎక్కువ అయిపోతారు కదా, అయితే వెళ్దామా అని అంటే ఇంక సరే అని చెప్పి వాళ్ళకి బాయ్ చెప్పి, అసలే నేను మాట్లాడుతూ ఉంటే టైం తెలియదు నాకు, సరే అని ఇంక అలా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే మా వారేమో ఇంక టైం అవుతుందంటే సరే అని ఇంక దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఫైనల్గా 7కి వెళ్తే గుడికి ఇంటికి వచ్చేసరికి 9 అయిపోయినట్లుంది. 7 కూడా కాదండి, 6:15కి బయలుదేరాను. ఇంటికి వచ్చేసరికి 9 అయిపోయింది. సో పాపం మా పిల్లలు అయితే ఇంత లేట్ అవుతుందని అనుకోలేదు. సో వాళ్ళు కూడా ఉంటే బయట ఏదో ఒకటి తినేసేవాళ్ళమే. సో ఇంక మళ్ళీ ఇంటికి వచ్చి రైస్ పెట్టి, కర్రీస్ ఉన్నాయి సరే అని చెప్పి ఇంకా రైస్ పెట్టి ఇంక వాళ్ళకైతే భోజనం పెట్టాలి. ఎన్ని పనులు ఉన్నా మళ్ళీ పక్క రోజుకు కూడా మనమే చూసుకోవాలి కదండి. ఇంకా దోశ పిండి అయితే వెళ్ళేటప్పుడు నానబెట్టి వెళ్ళాను, బియ్యము పప్పు. సరే అని మళ్ళీ ఇంకా స్టవ్ మీద అయితే రైస్ పెట్టేసి ఇప్పుడు మళ్ళీ గ్రైండర్లో అయితే రైస్ పప్పు అవి రుబ్బుతా ఉన్న దోశ పిండి. ఇంక మా వాళ్ళకైతే కలిపిచ్చేసాను. నేను పెట్టలేదండి, నేను పెడితే పిల్లలు కొంచెం కడుపు నిండా తింటారు, నేను కానీ పెట్టకపోతే ఎక్కడిదక్కడ వదిలేస్తారు. కానీ ఇంక వేరే ఆప్షన్ లేదు నాకు పెట్టే అంత ఓపిక లేదనమాట, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. సరే అని వాళ్ళకి కలిపిచ్చేసాను. ఆ పొటాటో కర్రీ చేశాను, మజ్జిగ చారు చేశాను అనమాట. అంటే మధ్యాహ్నం కర్రీసే అవే ఉన్నాయి, సరే అని కలిపిచ్చేసా. అయితే ఇంకా వాళ్ళు అవైతే తిన్నారు, ఏదో హాఫ్ హాఫ్ తినేసి మిగతాది అక్కడ పెట్టేశారు. నేనేం చేశానంటే ఇంకా గ్రైండర్ వేసేసి టైమర్ పెట్టి మా వారికి చెప్పాను అనమాట, ఆపేసేయమని చెప్పి. ఎందుకంటే ఇంక నేను వచ్చేసి పడుకునేసా, వాళ్ళకి అన్నం పెట్టేసి గ్రైండర్ ఆన్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ టైమర్ పెట్టేసి ఇంకొచ్చి పడుకుని పోయాను నేను. అంత అలసిపోయాను. మళ్ళీ ఇవాళ ఎక్కువ పని కూడా ఏం చేయలేదు, అయినా సరే బాగా అలసిపోయాను. ఇంక వెంటనే పడుకుని పోయా. ఇంక ఉదయాన్నే మళ్ళీ టీ పెట్టేసి, ఇంకా తెలుసు కదా మళ్ళీ లంచ్ బాక్సులు హడావిడి ఉదయం, అంటే నైటే డిసైడ్ అవుతాం ఇది చేయాలా అది చేయాలా అని చెప్పి. ఇంకా పిండి కూడా తీయలేదు, పిండిని గ్రైండర్లో అలాగే ఉంచి, అంటే మా వారికి తెలియదు కదా తీయడం. ఇంక నేనేం చెప్పానంటే ఆపేసేయండి చాలని చెప్పాను అనమాట. ఇంకా ఆపేసి మూత పెట్టేస్తే పిండి ఏమీ ఆరిపోదు, మూత పెట్టకపోతే దోశ పిండి అంతా గట్టిగా అయిపోయి ఆరిపోతుంది. సో ఇదేంటి అంటే మనం మూత పెట్టేసాం కాబట్టి ఇంకేం ఆరిపోదు అనమాట. సో ఇంక ఇప్పుడు ఉదయాన్నే మళ్ళీ పిండి అంతా తీసి గిన్నెలోకి తీసుకున్నాను. ఒక్కొక్కసారి అంతే అండి, ఓపిక లేకపోతే ఇంక అట్లాగే అవుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇంక ఇదిగోండి ఇంకా టీ అయితే బాగా మరిగిపోయాయి. ఇంక దోశ పిండి తీసి ఇంక ఈ లోపల టీ అయితే కొంచెం తాగుదాము, అంటే కొంచెం తలనొప్పిగా ఉంటుంది కదా, కొంచెం తాగుదాంలే అని చెప్పి టీ అయితే పెట్టుకుంటా ఉన్నా. ఇంక ఇవాళ లంచ్ బాక్స్లోకి పిల్లలకి మా వారికి చపాతీ అయితే చేస్తున్నాను. అలాగే దోశలతోటి చపాతీతోటి తినడానికి బంగాళదుంప శనగపిండి వేసి కర్రీ లాగా చేసేస్తున్నానండి. చూడండి, మనం బొంబాయి చట్నీ అంటాం కదా, సో బొంబాయి చట్నీలోనే బంగాళదుంపలు వేసేసి చేసేస్తే చపాతీతో కూడా తినేయచ్చు, కొంచెం ఎక్కువ చేసేద్దాంలే అని చెప్పి. సో అదే అనమాట. ఇదిగోండి ఆనియన్స్ పచ్చిమిర్చి ఫస్ట్ అనుకున్నాను బొంబాయి చట్నీ చేద్దాం అనుకున్నాను, మళ్ళీ ఆనియన్ కట్ చేసేటప్పుడు గుర్తొచ్చిందనమాట. మళ్ళీ ఇప్పుడు చపాతీలోకి ఇంకో కర్రీ ఎందుకులే, ఇందులోనే కొంచెం ఎక్కువ బంగాళదుంపలు వేసేసి కర్రీ చేసేద్దాంలే అని చెప్పి మళ్ళీ ఇంకొక ఆనియన్ కట్ చేశాను. మళ్ళీ ఇదిగోండి బంగాళదుంపలు కట్ చేస్తూ ఉన్నాను. అయితే అడిగాను రెండింటికి ఒకటే కర్రీ తింటారా అంటే తినేస్తామన్నారు. పిల్లలు తినేస్తారులేండి. మా వారిని అడిగాను బయట నుంచి ఏదైనా కర్రీ తెచ్చుకుంటావా చపాతీతోటి అంటే, వద్దు ఎందుకు ఆ కర్రీయే కట్టేసేయ అన్నారనమాట. సరే అని చెప్పి కొంచెం ఎక్కువగా చేసేస్తున్నాను. ఉల్లిపాయలు బంగాళదుంపలు పచ్చిమిర్చి కట్ చేసేసుకొని సేమ్ మనం బొంబాయి చట్నీ అంటే తెలిసే ఉంటుంది కదా, వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ బాగా తెలిసి ఉంటుంది, మరి అటువైపు ఉన్న వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు. బొంబాయి చట్నీ అంటే శనగపిండితో చేస్తారండి, మనం పూరీలోకి చేసుకుంటాం కదా కర్రీ, అదనమాట ఇప్పుడు నేను చేసేది. సో కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, ఆ తర్వాత జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి పోపంతా వేగాక ఒక ఉల్లిపాయ కూడా కొంచెం బాగా మగ్గిపోవాలి. మామూలుగా అయితే మనం పూరీతో చేసే కర్రీకి బంగాళదుంపలు ఉడకపెట్టి కొంచెం బాగా మ్యాష్ చేసి వేస్తాము. కానీ ఇవాళ నాకు ఉడకపెట్టే అంత టైము లేదు, మళ్ళీ ఎందుకులే ఎక్స్ట్రా అని చెప్పేసి ఇంకొక పని పెంచుకోవడం అని చెప్పి ఇంకా తొక్క తీసేసి ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసి ఉల్లిపాయలతో పాటే వేసేసాను అనమాట. వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి వాటర్ వేసేస్తే బంగాళదుంపలు బాగా ఉడికిపోతాయి. ఎందుకంటే బాగా చిన్న చిన్నవిగా కట్ చేసుకున్నాను కదా, ఉడికిపోతాయి అన్నమాట. ఉప్పు పసుపు వేసుకొని కొంచెం మగ్గించేసి ఎసురు పోసేస్తే, అదే వాటర్ వేసేస్తే అది బాగా ఉడికిపోతాయి. ఆ తర్వాత శనగపిండి అయితే మిక్స్ చేసుకోవడమే.
సో ఇది నేను దోశలతో కూడా, అంటే శనగపిండి కొంచెం ఎక్కువ వేసుకొని కొంచెం గ్రేవీ గ్రేవీగా చేసుకుంటే దోశలతో కూడా తినడానికి బొంబాయి చట్నీ లాగా ఉంటుంది, చపాతీతో కూడా బాగుంటుంది, పూరితో కూడా బాగుంటుంది. కాకపోతే పూరి చేయలేదులేండి. ఇదిగోండి ఇంకా అదైతే వాటర్ వేసేసాను, అది మరగాలి. ఇంకా ఈ లోపల దోశ పిండి కొంచెం తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. అయితే నేను ప్లాస్టిక్ బాక్సుల్లో వేసి పెడతాను కదా, అయితే అందరూ అక్క ప్లాస్టిక్ వాడడం తగ్గించండి అని చెప్తారు. నిజమేనండి, నేను చాలా మటుకు తగ్గించేసాను. కాకపోతే ఫ్రిడ్జ్లో స్టీల్ బాక్సులు పెడుతుంటే ఏమవుతుందంటే ఆ పిండి పులిసిపోతుంది. ఇంకోటి మనకి పవర్ కూడా ఎక్కువ తీసుకుంటుంది స్టీల్ బాక్సులు అయితే. కానీ ఇంక వేరే ఆప్షన్ ఉండట్లేదు, ఇంక అందుకే ప్లాస్టిక్లో కాకుండా ఇప్పుడు ఇంకా డైరెక్ట్గా ఈ కడాయి అలా పెట్టేసాను అనమాట. అంటే ఏది ఎందులో అయితే పిండి తీసానో, ఎందుకంటే ఇంక ప్లాస్టిక్ ఇంక వేరే ఎందులో వేసి పెట్టాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అంటే ఇంక మంచి ప్లాస్టిక్స్ ఉంటాయి కదా, టెప్పర్ వేరు, అలాంటివి తీసుకోవాలి. సో అవైతే ప్రస్తుతానికి నా దగ్గర లేవు, నార్మల్ ప్లాస్టిక్కే ఉంది. కాకపోతే ఇంక అలా పెట్టేశాను దోశ పిండి. ఇంక ఇక్కడేమో ఇదిగోండి చపాతీలు, ఇది ముందు రోజు చపాతీ చేశాను అనమాట. సో ముందు రోజు అంటే ముందు రోజు కాదు, దానికి ముందు రోజు. సో చపాతీ చేశాను. సో ఆ పిండి అయితే కొంచెం ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నేను పిండిని ఎలా స్టోర్ చేస్తానంటే పిండి ముద్దకి కొంచెం ఆయిల్ రాసేసి ఒక కవర్లో చుట్టి తర్వాత బాక్స్లో వేసి పెడతా అనమాట. అప్పుడు మనకి కలర్ చేంజ్ అవ్వకుండా పిండి ఫ్రెష్గా ఉంటుంది. ఎక్కువ రోజులైతే పెట్టను, ఒక 2 డేస్ మ్యాక్సిమం అంతే. ఇంట్లో చపాతీ పిండి కనుక ఉంది అంటే పిల్లలు తినేస్తారండి, పిల్లలకి చాలా ఇష్టం చపాతీలు. సో ఎక్కువ రోజులైతే ఏం పెట్టను, మ్యాక్సిమం 2 డేస్ అంతే. సో ఇంక ఇప్పుడు చూస్తున్నారు కదా, 2 డేస్ అయినా సరే పిండి చూడండి నలుపు రాకుండా ఎంత బాగుందో. 1 వీక్ అయినా కూడా ఏం కాదు, కానీ 1 వీక్ అన్ని రోజులు నేను ఉంచనులేండి. సో ఇంకా అలా ఒకవైపు చపాతీలు చేస్తూ ఉన్నా, ఇంకోవైపు ఏమో కర్రీ ఉడికిపోయింది, అంటే బంగాళదుంపలు మెత్తగా ఉడికిపోయాయి. ఆ తర్వాత ఒక 3 స్పూన్స్ శనగపిండి తీసుకొని కొంచెం వాటర్లో మిక్స్ చేసి ఇదిగోండి ఇలా కలిపేస్తున్నా. కారం అయితే ఏం వేయను నేను, పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి కారమే అనమాట. ఇందులో ఫస్ట్ పోపులో లవంగాలు, దాల్చిన చెక్క వేసుకుంటే చాలా బాగుండేది. కాకపోతే కంగారులో మర్చిపోయాను, వేయలేదు నేను. సో మీరు ఎవరైనా వేసుకునేలా ఉంటే వేయండి. ఆవాలు, జీలకర్రతో పాటు ఒక 4 లేదా ఒక 3 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇంక నేను వేయకుండా ఇంకా అలా మర్చిపోయాను అనమాట. ఆ తర్వాత ఇంక పిండి కలిపేసి అందులో వేసేసి పక్క స్టవ్ మీదకైతే పెట్టేసా. అది కొంచెం సిమ్లో పెట్టా, అదైతే ఉడుకుతూ ఉంటుంది. ఇంక ఈ లోపల ఒకవైపు దోశలు, ఇంకోవైపు చపాతీలు, రెండు ఒకటేసారి కాలుస్తూ ఉన్నాను అనమాట. సో ఇదిగోండి పెనం అయితే పెట్టేసి పెనం బాగా వేడెక్కాక కొంచెం వాటర్ అలా చిలకరిస్తే ఏమవుద్దంటే దాని మీద ఏదైనా డస్ట్ ఉన్నా పోతుంది, ఇంకా మొన్న నేను చపాతీలు దీని మీదే కాల్చాను అనమాట.
ఇంకా
సో చపాతీలు కాల్చినప్పుడు ఒక్కొక్కసారి మనకి దోశలు రావు. సో అలాంటప్పుడు ఇలా వాటర్ పెనం బాగా వేడెక్కిన తర్వాత కొంచెం వాటర్ బాగా స్ప్రింకిల్ చేసేసి దాని మీద ఉన్న పౌడరు ఎక్స్ట్రా ఏదైనా డస్ట్ అంతా తీసేసి కనుక వేస్తే దోశలు వస్తాయి. సో అందుకని చెప్పి నేను ఎప్పుడు అంటే చపాతీలు కాల్చినా కాలకపోయినా సరే పెనం పెట్టి దాని మీద వాటర్ చిలకరించి క్లాత్తో నీట్గా తుడిచేస్తాను అనమాట. సో ఇంకా అదిగోండి ఒకటేసారి ఇటువైపు రోటీస్, చపాతీలు కాదు ఆయిల్ లేకుండా కాలుస్తున్నాను కాబట్టి రోటీస్ అనమాట. ఆయిల్ వేసి కాలిస్తే చపాతీలు, ఆయిల్ లేకుండా కాలిస్తే రోటీస్. సో ఒకటేసారి ఇలాగ దోశలు అనమాట, చిన్న చిన్న దోశలు. మామూలుగా ఒకటే దోశ పేపర్ దోశ వేసి ఇచ్చేస్తుంటే వాళ్ళు తినట్లా, సరే అని చెప్పి కొంచెం చిన్న చిన్నవి రెండు రెండు దోశలు అయితే వేసి ఫస్ట్ ఎప్పుడు నేను మా విష్ణుకే పెడతా, ఎందుకంటే వాడు ఎప్పుడు లాస్ట్ తింటాడు, చాలా స్లోగా <laughs> తింటాడని చెప్పి ఫస్ట్ విష్ణుకే పెట్టేస్తా. తర్వాత ఇంకా లక్కీకి అనమాట. తర్వాత ఇంకా మా వారికి ఏమో బాక్సే, రెండు బాక్సే. అదే నాకు అంటే రెండిటికి ఒకటే కర్రీ కదా అని చెప్పి మా వారు తినేస్తానన్నా సరే నాకే కొంచెం అదొకలా ఉంటుంది, అయ్యో రెండిటికి ఒకటే కర్రీనా అన్నట్లుగా ఉంటుంది అనమాట. సరే అని చెప్పి ఇంక తను తినేస్తా అన్నారు కదా అని ఇంకా అలా బాక్స్లో అయితే కట్టేసా. పిల్లలతో ఏం ప్రాబ్లం లేదులేండి, వాళ్ళు తినేస్తారు. ఇంక మా వారేమో తిట్టుకుంటారో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే ఇంక ఇలా బాక్సులు అయితే కట్టేసి ఫస్ట్ అయితే మా ఆయనకి ఇచ్చేసా, టైం అయిపోతా ఉందని చెప్పి. పరుగులు పరుగులండి బాబు, ఉదయం పూట అందరింట్లో ఇలాగే ఉంటుంది కదా, నిజమే. సో ఇంకా అలా పిల్లలకి అందరికీ బాక్సులు అయితే కట్టేసి ఇంకా వ్లాగ్ కూడా ఇక్కడితో ఎండ్ చేస్తూ ఉన్నాను. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్, అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.